జమ్మికుంట పట్టణంలో గల ఇరవై నాలుగో వార్డు సువర్ణ ఫంక్షన్ హాల్కి సంబంధించి ఈ ప్రాంతంలో గతంలో కూడా మా చిన్న వయసులో మా చిన్నప్పటికే ఒక ఒక టవర్ వేసి ఉండే. అప్పుడు కూడా చాలామంది పెద్దలు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల సరే దాన్ని వదిలేసిండ్రు. అది కొత్తగా అది ఇప్పుడు నిర్మించడం జరిగింది. అప్పుడు తర్వాత కూడా ఇదే సువర్ణ ఫంక్షన్ హాల్కి సంబంధించి ఇలా ముఖ్యంగా చాలా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మా వార్డుకు ఆనుకున్న ఫంక్షన్ హాల్ మూడు ఒక ఫంక్షన్ హాల్గా దీనిపైన మేము ఎప్పుడు కూడా రెస్పెక్టబుల్గా ఉంటాం, ఫంక్షన్ హాల్కు సహకరిస్తూ ఉంటాం. కానీ ఈ ఫంక్షన్ హాల్ యాజమాన్యం దాన్ని పట్టించుకోకుండా ఇవాళ మళ్ళీ ఇట్లా మీరు చూసినట్లయితే మళ్ళీ ఒక పెద్ద టవర్ని మళ్ళీ ఒక టవర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు నిర్మాణం చేస్తున్నటువంటి సందర్భంలో తప్పకుండా కూడా మా వార్డు ప్రజలందరూ కూడా, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, రేడియేషన్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అందరం కూడా వార్డుకు సంబంధించిన సభ్యులు అందరూ వార్డులో ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా వచ్చి దీన్ని ఆపడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ యజమాని, అంతేకాకుండా ఈయనకు సంబంధించినటువంటి చెక్ మన మురళీ థియేటర్ మూల మీద కూడా ఉన్నటువంటి దానిపైన కూడా ఒక జియో సంబంధించినటువంటి టవర్ ఉంటుంది. అంటే ఓన్లీ మా వార్డులోనే ఒక మూడు నాలుగు టవర్లు ఉండడం వల్ల ఇక్కడ రేడియేషన్ ప్రాబ్లం ఉంటుంది. దాన్ని అద్దు అనే ముఖ్య ఉద్దేశంతో ఇలా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. తర్వాత ఇంతకుముందే మా పెద్ద మా నాయన చెప్పినట్టు ఇలా కూలి చేసుకొని వ్యవహారం చేసుకొని బతికే బతుకులు అంటే బాగా పోరాటం చేయడానికో ఫైటింగ్ చేయడానికో వెనకాడ పోమని, తప్పకుండా ఈ టవర్ని సంబంధిత అధికారులు దీన్ని నిలిపివేసి ఆపివేయాలని చెప్పేసి అని సీరియస్గా మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా పై అధికారులకు కూడా మేము రేపు ఫిర్యాదు చేస్తాం. దీన్ని ఇక్కడనే పనులు ఆపాలని చెప్పేసి కూడా వాళ్ళని కోరడం జరిగింది. తప్పకుండా వాళ్ళు కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని యెడల ఈ ఫంక్షన్ హాల్ వాతావరణంలో కూడా ముఖ్యంగా సువర్ణ ఫంక్షన్ హాల్ అనేకమైనటువంటి నైట్ పూట కూడా హిందూ ముస్లింలకు సంబంధించిన మంచి వాతావరణంతో ఫంక్షన్ జరుగుతూ ఉంటాయి. ఇన్ని టవర్ల మధ్యలో రేడియేషన్ ప్రాబ్లంతో రేపు ఫంక్షన్లు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దీనికి అనుకొని ఆ యొక్క నిర్మాణాన్ని ఆపివేసి అది తీసేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తప్పకుండా దీనిని కనుక వాళ్ళు మా మాటలకి మా మేము చెప్పిన మా పెద్ద మనుషులు ఇప్పుడు పెద్ద మనుషులు మాట్లాడే మాకు కొంత బాగా మాట్లాడడం జరిగింది. ఒకవేళ ఇది అంద ఇట్నే మేము మేము కాదు వినం మేము చేస్తామంటే తప్పకుండా ఇలా వార్డే కాదు ఊరంతా కూడా ఏకమై ఇలా ఈ టవర్ని పీకే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా పీకుడు అవుతుంది.